పుణ్యమూర్తుల దివ్యగాథ నుండి ఈరోజు కూడా బాల్య చేష్టల గురించి, శ్రీకృష్ణుని బాల్య చేష్టలను గురించి విందాం. ఏం చెప్పారు? రేపల్లెలో గొల్లభామలు ఆ చిలిపి కృష్ణుడి యొక్క ఆగడాలను తల్లి యశోదకి తీసుకొచ్చి ఫిర్యాదుగా చెప్పారు. ఆమె వింటోంది. చేయలే ఇటువంటి చెప్పలేకపోతున్నాను. ఎన్నో ఫిర్యాదులు చేశారు గొల్లభామలు. ఒక్క పూట చిన్న కృష్ణుని కనిపించకపోతే మళ్ళీ చూడాలనే ఆతురత ఆ గొల్లభామలందరికీ ఉండేది. అతని మురళీగానం వినాలని చాలా కుతూహల పడుతూ ఉండేవాళ్ళు అన్నమాట. అతని కొరకు వెయ్యి కళ్ళతో ఎప్పుడూ ఎదురు చూస్తూ ఉండేవారు. అలాంత దూరంలో ఈ గోపికలు శ్రీకృష్ణుని చూశారనుకోండి, వెంటనే అక్కడ భర్తలు ఉన్నా సరే, వాళ్ళు వలదు అని వారించినా సరే వినకుండా పరుగున వచ్చేసి సంభ్రమాశ్చర్యాలతో కృష్ణుడిని కౌగిట చేసుకుని ముద్దాడుతూ ఉండేవారు. ఎందుకంటే బాలకృష్ణుడు కదా, అందుకని తమ బిడ్డడే అనే భావంతో వాళ్ళు ముద్దాడుతూ ఉండేవారు. ఆ మాతృభావన పొంగి పొరలి వాళ్ళ పాలు కూడా ఇచ్చేవారు, పాలు కూడా ఇచ్చేవారు.
దాన్ని చేస్తాను మళ్ళీ మీరు అదేమవదు ఉంటుంది.
అట్లా అప్పుడు కృష్ణుడు ఏమన్నాడంటే, మరి మీ భర్తలను కూడా వదిలేసి వస్తున్నారు కదా నా దగ్గరికి అంటూ ఒక పద్యం వినిపించారు. నడవడి గొరకాకున్నను బడుగైనన్ గురూపి అయినన్ బామరుడైనన్ జడుడైనన్ రోగి అయినను విడుచుట మర్యాదగాదు విభువ విభువనంగనకున్. అమ్మా ఓ అంగనలారా, మీ భర్త నడవడి బాగోపోయినా, అతడు భేదవాడైనా, కురూపి అయినా, అలాగే జడుడైనా, రోగి అయినా విడచుట మర్యాద కాదు కదా, వాళ్ళు చెప్పినా ఆలకించకుండా నా దగ్గరికి వస్తున్నారు కదా అని వాళ్ళతో వాళ్ళని ప్రశ్నించాడు. ఇవి ములుకులు లాగా తగిలిన ఆ మాటలు గోపికలకి ముఖాలు కందగడ్డలాగా మారిపోయింది. అంటే కనుల నిండా నీరు వచ్చేసింది వాళ్ళకి. అరే ఇలా అంటున్నాడు ఏమిటి నాయనా, ఓ కృష్ణ, నిన్ను విధి వదిలి ఒక క్షణం కూడా ఉండలేం కదా మేము అని వాళ్ళ మనోవేదనను వెలిబుచ్చారన్నమాట కృష్ణుడికి. పసిబిడ్డను తల్లి ఏ విధంగా ముద్దాడి కౌగిలించుకుని ప్రయత్నిస్తుందో అదేవిధంగా చిన్ని కృష్ణుని పరమాత్మనిగా పరమేశ్వరునిగా భావించి భక్తి పారవస్యంతో ప్రేమలు వలకపోస్తున్నారు. గోపికలు ఎంత ముద్దాడినా తనివి తీరటం లేదు.
వాళ్ళు ఆ ముద్దాడే స్థితిలో అలా ఉండిపోతున్నారన్నమాట. వారి ప్రేమరసం చాలా అద్భుతమైనటువంటిది. కారణం లేదే కృష్ణుడు కనిపించని ఎడల గోపికలు విచారవదనాలతో చెట్టు పుట్ట సందు గొంతులు అన్నీ వెతుకుతూ ఉండేవాడు. ఆ వెతుకుతూ ఇలా పరితపించేవాడు అనమాట. నల్లని వాడు పద్మనయనంబులవాడు కృపారసంబుపై చల్లడివాడు మౌళి పరిసర్పిత పింఛమువాడు నవ్వు రాజిల్లడు మోమువాడొకడు చెల్వల మానధనంబు తెచ్చనో మల్లియలార మీ పొదల మాటున లేడు గదమ్మ చెప్పరే అంటూ వాళ్ళు ఆ పొదలని వాటిని కూడా మీ వెనకాలే ఉన్న దాక్కున్నాడా చెప్పండి అని. అంటే అన్ని చోట్ల వాళ్ళ నేత్రాలు అన్వేషిస్తూ ఉండే అనమాట ఆయన కోసం. అంటే కారణం లేకుండా ఆయన కనపడకపోతే, అంటే కారణం అంటే పశువులను తోలికెళ్తాడు గోపాలులతోటి, అప్పుడు కనపడ్డా కదా. అలా కొన్ని పనులు రోజు ఆయన చేసే పనులు ఉన్నాయి కదా, ఆ సమయంలో కాకపోయినా మిగతా సమయాల్లో కనపడకపోతే అరే ఏ కారణం లేదే, ఎందుకు కనపడలేదు ఈ కృష్ణుడు అనుకుని అప్పుడు నలుదశలా చూసి అక్కడ ఉన్న పొదలతో సంభాషించేవాడు అన్నాడు, మీ వెనకాలే ఉన్న దాక్కున్నాడా అని. అంటే సాధారణంగా అందమైన తెలివిగల ఏ శిశువు మీదనైనా అనురాగం వాత్సల్యం పెంచుకున్నా పెంచుకుంటే అతనిని స్త్రీలు పదే పదే ముద్దాడుతుంటారు. మంచి బాలుడు అందంగా ఉన్నాడు, చక్కగా మాటలు చెబుతున్నాడు, చిలిపి చిలిపిగా అల్లరి చేస్తున్నాడు అనుకోండి, ఆ బాలుడు అంటే మన సొంత బిడ్డ కాకపోయినా పడతులు అందరికీ అలాంటి బాలుడంటే ఇష్టమే. అదేవిధంగా ఈ శ్రీకృష్ణుని కూడా పసిబాలుడుగా ఉండి యాదవ స్త్రీల నుండి ముద్దులు గ్రహిస్తున్నాడు. ఆయన కూడా వాళ్ళ చెక్కిళ్ళ మీద చక్కగా ముద్దులు పెట్టేవాడు. తల్లి బిడ్డకి ముద్దు పెడితే, బిడ్డ మళ్ళీ తల్లికి ముద్దు పెడితే ఆ ఆనందం అపరిమితం, దానికి అవధులు ఉండవు. అలా కృష్ణుడు వాళ్ళని ముద్దాడినప్పుడు వాళ్ళు ఆనందంతో పరవశించిపోయేవాళ్ళు. అయితే భగవంతుడిని కొందరు ఫలాపేక్షతో ఆరాధిస్తారు, ఇంకొందరు స్వప్రయోజనం కోసం ఆరాధిస్తారు. కానీ గోపికలకు ఎలాంటి ఫలాపేక్ష లేదు. వాళ్ళ హృదయ కమలాల్ని కృష్ణుని పాదపద్మాలకు అర్పించి కొలిచారన్నమాట.
అప్పుడు శ్రీకృష్ణుడు గోపికలతో రాసక్రీడలు కూడా ఆడాడు కదా. అంటే వినువీధులలో దేవతలు ఆ రాసక్రీడలను చూచి పుష్పవృష్టి కూడా కురిపించారు. పూర్వజన్మ సుకృత ఫలితం వలన గోపికలు ఆ పరమేశ్వరుని తమ మనోహరునిగా చూసుకొని ఉండేవాళ్ళు. అంటే అసలు ఈ గోపికలు ఎవరు పూర్వజన్మలో అంటే ఋషులు. రామావతారంలో రాముని యొక్క స్ఫురద్రూపాన్ని చూచి రాముని ఆలింగనం చేసుకుందామని, రాముడితో గడుపుదామని కోరినటువంటి వాళ్ళందరికీ నా ఆలింగన ప్రాప్తిని మీకు కృష్ణ శ్రీకృష్ణ అవతారంలో ఇస్తాను అని చెప్పాడని మనం ఒక కథ విన్నాం. ఆ రకంగా ఆ మునీశ్వరులందరే గోపికలై పుట్టారనమాట. ఇప్పుడు ఆయన అందుకనే కృష్ణుడు ఎంతమంది గోపికలు ఉంటే అంతమంది గోపికల దగ్గరగా తాను ఉన్నట్టు ఉండి రాసక్రీడలు ఆడాడు. పదివేల మంది గోపికలు ఎక్కడుంటే పదివేల కృష్ణ రూపాలు ధరించి వాళ్ళతోటి ఆ రాసక్రీడలు ఆడాడు. అంటే ఆయన లేని చోటేది, ఆయన ధరించని రూపమేది, ఎంత అన్ని రూపాలు అవినవే. ఈ సృష్టిలోని ఎనభై నాలుగు లక్షల జీవరాశులు, అలాగే చర అచర జీవులు, చరాచర ప్రపంచం అంతా, అలాగే పిపీలికాది బ్రహ్మపర్యం మన బ్రహ్మ పర్యంతం అంతా, అంటే చీమ నుంచి బ్రహ్మ వరకు, అలాగే తృణము నుంచి అంటే గట్టి పరక నుంచి మేరు పర్వతం దాకా అన్నిటా ఆయనే నిండి ఉన్నాడు. కాబట్టి ఆయనకి ఇన్ని రూపాలు ధరించడం, గోపికలతో ఆడటం అనేది పెద్ద సమస్యే కాదు. అలా గోపికలందరినీ ఆనందపరచడానికి వాళ్ళందరికీ తలోక రూపం ధరించి ఒక్కొక్క గోపికతోటి ఒక్కొక్క కృష్ణుడిగా ఉండి రాసలీలలు ఆడి వాళ్ళందరినీ ఆనందపరిచినటువంటి మహానుభావుడు. ఇక సుదర్శనుడనే గంధర్వుడి యొక్క గర్వభంగం శాప విముక్తి కలిగించాడు. ఈ సుదర్శనుడు ఒక విద్యాధరుడు అనమాట. విమానంలో ఒక రోజున గమ గగన మార్గంలో వెళుతున్నాడు. అష్టావక్ర మహర్షిని చూశాడు. ఆ అష్టావక్ర మహర్షి వెంటనే నీవు సర్పమైపోవుగాక అని శపించాడు. అంటే ఇక్కడ గర్వం, ఆ గర్వాన్ని అణిచాడు అష్టావక్ర మహర్షి. ఆ తరువాత ఆ శాప ఫలితంగానే ఈ సుదర్శనుడు సర్పమై జనించాడు. కృష్ణుడి పెంపుడు తండ్రి అయినటువంటి నందుని మింగటానికి ప్రయత్నించాడు ఆ సర్పరూపంలో ఉన్నప్పుడు. అప్పుడు కృష్ణుడు వచ్చాడు, దాన్ని ఒక్కొక్క ఒక్క తన్ను తన్నాడు అనమాట.
అంతే, ఆ కృష్ణ పాద స్పర్శతో శాప విముక్తి పొందింది. మళ్ళీ సుదర్శనుడిగా రూపం ధరించాడు. అలా సుదర్శనుడు అనే గంధర్వుడి శాప విముక్తి ఈయన కలిగించాడు. ఈయన గర్వాన్ని అష్టావక్రుడు అణచాడు అన్నమాట. ఈ సుదర్శనుడనే గంధర్వుని యొక్క గర్వాన్ని. కాబట్టి మనకి ఈ సంఘటన ఏమి నేర్పుతుంది అంటే, అందవిహ విహీనులని, వికలాంగులని, అలాగే తెలివి తక్కువ వాళ్ళని చూచి ఎగతాళి చేయకూడదు. ఎగతాళి చేస్తే మనం కూడా మళ్ళీ అదే రూపాన్ని ధరించి ఇంకో జన్మలో మిగతా వాళ్ళ చేత మనం ఎగతాళి చేయబడతాం, లేకపోతే ఇంకో రకంగా బాధింపబడతాం. కాబట్టి ఎప్పుడూ కూడా వాళ్ళ పేర్లు ఉంటాయి, వాళ్ళలో ఉన్న మంచితనం ఉంటుంది. ఆ మంచితనాన్ని పొగడాలి కానీ అలాగే వాళ్ళలోని లోపాన్ని మనం ఎత్తి చూపకూడదన్నమాట. ఆత్మవిశ్వాసాన్ని వాళ్ళలో కలిగించాలి మనం, అంతేగాని వాళ్ళలో న్యూనతాభావాన్ని పెంచకూడదు, వాళ్ళలో అసూయ, మన పట్ల అసూయ భావాన్ని పెంచకూడదు. అలా పెంచితే వాళ్ళుకి మంచిది కాదు, మనకి మంచిది కాదు. కాబట్టి వాళ్ళు ఎప్పుడూ హుషారుగా ఉండేటట్టుగా మనం వాళ్ళతో మాట్లాడాలి. ఒక రోజున కంసుడు ఆజ్ఞ మేరకు ఏం చేశాడంటే, రాక్షసుడు ఒకడు వృషభ రూపం ధరించాడు. అంటే వృషభాసురుడు అనమాట. కృష్ణుడు దగ్గరకు వచ్చాడు, కృష్ణుడిని చంపుదామని. కృష్ణుడు దాన్ని రెండు కొమ్ములు పట్టుకున్నాడు, పెరికేశాడు. తర్వాత దానిని పొడిచి వధించాడు, చేత్తో పొడిచాడు అనమాట. వృషభాసురుడు ఆ విధంగా చనిపోయాడు. అలాగే ఇంకోసారి కేశివ్యోమాసురుడు అనే రాక్షసుడు వచ్చాడు. వీడు అశ్వరూపంలో వచ్చాడు కృష్ణుడి దగ్గరికి. దానిని చూశాడు. వీడు వ్యోమకేశ కేశివో కేశివ్యో వ్యోమాసురుడు అని గ్రహించాడు. వాడి అశ్వరూపంలో వచ్చాడు కాబట్టి ఆడి నోటిలో తన చేతిని దూర్చాడు, పిడికిలి బిగించాడు. ఆ పిడికిల్ని పెద్ద చేశాడు. ఆ నోరులో అది పెద్దదయ్యేటప్పటికి ఆడికి ఊపిరాడల, చనిపోయాడు. ఆ తర్వాత మయుడు అనే రాక్షసుడు వచ్చాడు. వీడు వ్యోమాసురుడి పెద్ద కుమారుడు అనమాట. గోపబాలుని వేషంలో వచ్చాడు. అక్కడ ఆడుకుంటూ ఉన్నాడు. బాలకృష్ణుడు చూశాడు, ఆ రాక్షసుని పట్టుకున్నాడు, హతమార్చాడు. ఆయనకి తెలియందేముంది, అందరూ తెలుసు కాబట్టి ఆయనకి ఎవరు నిజమైన గోపబాలుడు, ఎవడు రాక్షసుడే ఈ రూపంలో వచ్చాడో తెలుసు కాబట్టి ఆయన వెంటనే వాడిని కూడా సంహరించాడు, మయుడనే రాక్షసుడిని. ఇలా కంసుడు చాలామందిని పంపాడు కృష్ణుని చంపటానికి. వాళ్ళందరినీ కృష్ణుడు సంహరిస్తూనే ఉన్నాడు. మధురలో ఉన్న కంస కంసుడికి తల ప్రాణం తోకకు వచ్చింది. అరే, నేను ఎంతమంది రాక్షసులను చంప పంపినా వాళ్ళందరినీ చంపేస్తున్నాడే, పోతనతో మొదలుపెట్టి ఇప్పటి వరకు ఇంతమందిని చంపేశాడే, ఎలా వీడిని సంహరించటం, నా ప్రాణానికి హాని వీడే కదా, కాబట్టి వీడిని చంపటం ఎలా అని ఒక భయం ఏర్పడింది మనసులో. నిదురలో కూడా కృష్ణుని గురించి భయంకరమైన కలలు కంటున్నాడు. మేకపోతు గాంభీర్యం పైకి చాలా ధైర్యంగా ఉన్నట్టు నటిస్తున్నాడు అందరి దగ్గర, కానీ కృష్ణుడి చేతిలో ఎప్పుడో చచ్చిపోతానే అని భయం మనసులో అలా వెంటాడుతూనే ఉంది. అట్టి వానికి మంచి మాటలు చెప్తా నాటమిహ, వాడు అసలే రాక్షసుడు, అందులో ప్రాణభీతితో ఉన్నాడు, అందులో ఇంతమందిని పంపించాడు. ఏం పర్వాలేదు నాయనా, ఆయన ఆర్తత్రాణ పరాయణుడు, నీ వెళ్ళి ఆయన రక్షించమని వేడుకో, నీ ప్రాణాలు నిలబడతాయి అని చెప్పినా కూడా వినే స్థితిలో ఉండడు అనమాట కంసుడు. అందుకనే ఎవరో చెప్పలేదు. దుర్యోధనుడు విన్నాడా? వినలేదు కదా. ఆయనే సాక్షాత్తు పరమాత్మ అయినటువంటి శ్రీకృష్ణుడే రాయబారానికి వెళ్ళాడు కదా. నాయన యుద్ధంలో అందరూ చచ్చిపోతారు, ఎందుకు వద్దన్నాడు కదా. కేవలం ఐదూళ్ళు ఇస్తే చాలు అన్నాడు కదా. విన్నాడా? వినలేదు. సూది మనం మోపినంత కూడా ఇవ్వనన్నాడు. కాబట్టి దుర్యోధనుడు, దుశ్శాసనుడు, ఈ కంసుడు వీళ్ళకి చెప్పటం వృధా అన్నమాట. ఇలాంటి వాళ్ళకి మంచి మాటలు చెవికి ఎక్కవు. ఎందుకంటే తండ్రే హితోక్తి బంది చెప్పాడు, అరే నీ చెల్లెల్ని ఎందుకు రాలా జైల్లో పెడతావు అంటే విన్నాడా? నిన్ను కూడా పెట్టేస్తానే తండ్రినే పెట్టేశాడు జైల్లో ఆ ఉగ్రసేన మహారాజు. కాబట్టి తండ్రి చెప్పిన హితోక్తే వాడికి ఎక్కలేదు కాబట్టి ఇంకెవడు చెప్పినా ఎందుకు ఎక్కుతుంది? అయితే ప్రాణం మాత్రం కాపాడబడాలి, ఇది ఆలోచన. ఈ కంసుడు తను పంపించిన రాక్షసులందరూ కృష్ణునిచే సంహరింపబడ్డారు కాబట్టి ప్రాణభయం వచ్చి పిరికివాడిగా మారిపోయాడు. ఒక రోజున కంసుడు ఏకాంతంగా ఉండగా ఒక ఆలోచన వచ్చింది. ఆ మస్తిష్కంలో ఏదో ఒక మెరుపు మెరిసినట్టుగా ఒక ఆలోచన వచ్చిందన్నమాట. తరువాత పిడుగు తన మీద పడుతుందని అనుకోలే. ఆ మెరుపు తర్వాత పిడుగు ఉంటుంది కదా, ఇప్పుడు ఆ పిడుగు పడుతుందని మాత్రం ఆలోచించలే. వెంటనే అక్రూరుని పిలిచాడు. నేను ఒక యాగం చేయదలిచాను, ఇవి తీసుకుని నువ్వు నా మేనల్లుళ్ళు ఇద్దరిని బృందావనకు వెళ్ళు, నా మేనల్లుళ్ళిద్దరినీ తీసుకురా, ఆహ్వానించి తీసుకురా అని ఆ అక్రూరుడికి ఆనతిచ్చాడు.
మరి అక్రూరుడికి తెలుసు విషయం, కృష్ణుడిది కపటనాగ పన్నాగం అని. తను వాళ్ళని సంహరించడానికే ఇక్కడ పిలుస్తున్నాడని కూడా తెలుసు. అయినా రాజాజ్ఞ కదా, కాదు అంటే ఆపద వస్తుంది, అపాయం వస్తుంది. కాబట్టి రాజాజ్ఞను తిరస్క తిరస్కరించలేదు. అలాగా వెళ్ళాడు అనమాట. గత్యంతరం లేక రథం తీసుకుని బయలుదేరి వెళ్ళాడు. ఈ విషయాన్ని తెలుసుకున్న నారద మహర్షి ఏం చేశాడంటే కృష్ణుడి దగ్గరికి వెళ్ళాడు. కృష్ణుడు పనిన కంసుడు పనిన కృష్ణని కంసుడు పనిన కృష్ణని కృష్ణుడికి తెలిపాడు. అక్రూరుడు వస్తున్నాడని ముందుగానే చెప్పేశాడు అనమాట కృష్ణుడికి. కృష్ణుడు నారదుడు చెప్పిందంతా విని మందహాసం చేశాడు. ఎందుకంటే పరమాత్మ ఆయనకు అన్నీ తెలుసు, వచ్చినాడే వాడి చేతిలో చస్తాడని తెలుసు కదా, అందుకని పరహ నవ్వాడు. అంతలో అక్రూరుడు మధుర నుండి బయటకు వచ్చాడు, బయలుదేరి వచ్చాడు. పరి పరి విధాల మార్గ మధ్యంలో కంసుని గురించి ఆలోచిస్తూ వచ్చాడు. అయినా సరే నాకు దైవ దర్శనం జరుగుతోంది అని ఆనందంతో వచ్చాడు అనమాట మధురకి. ఆ మధురకు వచ్చిన తర్వాత ఏం జరిగిందో విషయం రేపు తెలుసుకుందాం. స్వస్తి.